International Delhi Public School, Cherukupalli, kindergarten to grade 10 and 11, 12, CBSE curriculum. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో సువిశాలమైన భవన సముదాయంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మీ చిన్నారుల ఉజ్వల భవితకు బాటలు వేస్తూ వారి ప్రతిభను మెరుగుపరిచే అత్యాధునిక పాఠశాల ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, చెరుకుపల్లి. మా ప్రత్యేకతలు: దేశంలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీ అయిన కోట రాజస్థాన్ వారిచే 6th to 10th IIT and NEET program, అలాగే +1 +2 విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ ప్రోగ్రామ్ లో ప్రత్యేక శిక్షణ, AC digital class rooms, AC bus facility, 3rd to 12th AC hostel, space and astronomy lab, robotics lab, Montessori lab, outdoor sports arena, indoor sports complex, horse riding, swimming pool, synthetic running track, mini golf వంటి సకల సౌకర్యాలు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి International Delhi Public School, Arepalli road, Ponnapalli గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. Cell 7799797931 32 and 36.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కగార్ పేరుతో ఆదివాసులపై జరుగుతున్న దాడులను వెంటనే నిలిపివేయాలని, ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాంతి చర్చలు జరపాలని కోరుతూ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు మోహన్ కుమార్ ధర్మ, ఊటుకూరి వెంకటేశ్వర్లు, శీలం రవి, చుండూరు వాసు, అచ్యుతుని బాబురావు, మాచర్ల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
రవి గారు ఒక్క నిమిషం ఫోటో తీద్దాం. రవి గారు ఫోటో ఒకటి తీసుకుని అందరు రండి. వెంకటేశ్వర గారు.
బాయ్ తన
ఫోటో కాదు.
నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే.
అటవీ ప్రాంతంలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, బస్తర్ తదితర ప్రాంతాల్లో ప్రపంచంలో లేని ఖనిజ సంపద ఉండటం జరిగింది. ఈ రోజున ఆ ఖనిజ సంపదను బీజేపీ, మతోన్మాద పార్టీ అంటే బీజేపీ, ఆర్ఎస్ మొత్తం కూడా కలిసి ఈ యొక్క సంపదను ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళటువంటి మరి అందాని, అంబానీ వారికి అంటగట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మిలిటరీ దళాలను మొత్తం కూడా అడవిలోకి పంపించి ఏదైతే ఆదివాసులు ఇక్కడ పరిరక్షణ మరి కాపాడుతున్నారో, వాతావరణం కాపాడుతున్నారో, ఖనిజ సంపద కాపాడుతున్నారో వారిని మావోయిస్టు పేరుతో ఇప్పటివరకు దాదాపు 500 మంది ఆదివాసుల్ని కాల్చి చంపడం జరిగింది. మేము దీన్ని నిరసిస్తూ అదేవిధంగా మావోయిస్టు పార్టీతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని ప్రజా సంఘాలు మొత్తం ఈనాడు దేశవ్యాప్తంగా రిటైర్డ్ జడ్జీలు, రిటైర్డ్ ఐఏఎస్లు అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు కూడా దేశవ్యాప్తంగా దీని మీద ఆందోళన చేపడుతున్నారు. దాని భాగంలో చీరాల్లో ప్రజా సంఘాలు మొత్తం కూడా కలిసి మరి గతంలో కూడా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. మరియు దాన్ని నిరసిస్తూ ఈ రోజున పెద్ద భారీ స్థాయిలో ర్యాలీ పెట్టడం జరిగింది. కావున కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి కగారు అనేటువంటి మరి ఆపరేషన్ వెంటనే ఆపివేయాలని, ఇప్పటి వరకు 500 మంది ఆదివాసులు చంపడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలని, వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని, వీరిపై సిట్టింగ్ జడ్జి చేత
బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. 2వ తేదీన అమరావతి పునర్నిర్మాణ పనులకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వస్తున్న నేపథ్యంలో చీరాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
వర్క్స్ కి టెండర్స్ ఇచ్చేస్తున్నారు. అయితే నిన్న మన తెలుగుదేశం పార్టీ వారి ఆధ్వర్యంలో నిన్న కార్యక్రమం కూడా మనం ఎలా వెళ్ళాలి, ఈరోజు గత ప్రభుత్వాలా కాకుండా చిత్తశుద్ధితో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే ఏ సమస్యలు రాకుండా వారు పెద్ద దిక్కుగా ఉండి వెనక ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ముందుండి మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు మనం ఐదుగురు పెద్దలందరూ ఎలా నిర్ణయం చేస్తే ఆ విధంగా మీరు కూడా.
మరి పెద్దలు చెప్పినారు. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ కూటమి నాయకత్వం కలిసికట్టుగా పనిచేయటం అవసరం. రాజకీయాల్లో గత ప్రభుత్వంలో ఎలాంటి విధ్వంసం చూశామో, ఎలాంటి ఇబ్బందులు పడ్డామో, రాజధాని లేకుండా, ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా ఉన్నటువంటి రూపాయిని పంచుకుంటూ వెళ్ళి రాష్ట్రాన్ని దివాళా తీసి ఆర్థిక లోటు చేసినటువంటి ఒక ఉన్మాదం నుంచి బయటపడ్డాం. దానికి ప్రధాన కారణమైనటువంటి పరిస్థితి మరి జనసేన పార్టీ నాయకత్వంలో బీజేపీ నాయకత్వాన్ని కలుపుకొని తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కలిసి మరి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి దిశగా ఏర్పాటు చేయడానికి ఆయన వంతు కృషిలో భాగమే ఈ రోజున మనందరం కలిసికట్టుగా ఉండేటువంటి ఒక పునాది. ఇలాంటి పరిస్థితిలో మరి ఈ రాష్ట్రానికి పెద్దలు చెప్పినట్టుగా ఎంత ఒదిగి ఉంటే అంత మంచిదనే పరిస్థితి ఉన్నటువంటి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చాలా విషయాల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవానికి గౌరవిస్తూ ఆయనతో కలిసిమెలిసి ఇరువురు కూడా కృష్ణార్జునులాగా మరి ప్రతి ఒకే వేదిక మీద ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి అంచనాలు వేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో ఒక రాష్ట్రంలోనే జరిగే పరిస్థితి కాదు కాబట్టి కేంద్ర సహాయం కావాలి కాబట్టి మరి రాజధాని ఎక్కడా అంటే చెప్పుకోలేని స్థితిలో ఉన్న మనకి ఒక దిక్సూచిలాగా పెద్దలు నరేంద్ర మోడీ గారు వచ్చి మరి ఇప్పుడు ప్రధానంగా కట్టబోయేటువంటి 4 టవర్స్ ఉన్నాయి. అవే రాజధానికి మూల స్తంభాలు లాంటివి. అసెంబ్లీ, హైకోర్టు, తదుపరి సెక్రటేరియట్, ఇలా ప్రధానంగా కట్టబోయే 4-5 టవర్స్ కూడా మరి వాటికి ఆయన శంకుస్థాపన చేసే పరిస్థితిలో ఆయన రావడం ఇక్కడికి.
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలోని వైన్ షాపుల మీద, ఆఫీసులపై దౌర్జన్యాలు, పోలీస్ స్టేషన్లో వెళ్లి గందరగోళం చేసే అధికారం ఎవరిచ్చారు అని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో వేమూరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన వరికూటి అశోక్ బాబుని ప్రశ్నిస్తూ ఘాటుగా హెచ్చరించారు. సాయిబాబాతో ప్రణీత్, జయశీలారావు, సుధీరు, శ్రీను, నారాయణ తదితరులు ఉన్నారు.
దానికి వైఎస్ఆర్సిపి తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి వరికూటి అశోక్ బాబు గారు. ఈయన ఓడిపోయినటువంటి అతను ఆయన పార్టీ పరిస్థితి ఏంటో, ఆయన కేటర్ ఏంటో, ఆయన కథ ఏంటో ఆయన చూసుకుంటే చాలా బాగుండేది. ఈయనకి ఏ హోదా, ఏ అధికారం లేకుండా షాపుల మీదకి, ఆఫీసుల మీదకి, పోలీస్ స్టేషన్ల మీదకి దాడులకు వెళ్ళటం, దౌర్జన్యాలకు వెళ్ళటం, లేదా అధికారులను బెదిరించటం, భయపెట్టి లొంగ తీసుకోవాలని చూసేటటువంటి నైజం ఈ వరికూటి అశోక్ బాబు గారు అది విడనాడి తన పార్టీ ఎలా బతికి బట్ట కడతదా అనేది ఆలోచించే దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని ఒక సలహా అయితే నేను ఇవ్వదలుచుకున్నా. ఎందుకంటే ఆయన కన్నా వయసులో పెద్దవాడిని, అనుభవంలో ఆయన కన్నా మించినటువంటి వ్యక్తిని, కాబట్టి ఒక సూచన సలహా చేద్దాం అనేటటువంటిది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఏంటి ఆయన చేసిన దౌర్జన్యాలు ఏంటి, బెదిరింపులు ఏంటంటే, రాత్రి 9:30, 9:10 మధ్యలో ఒక 10 మందిని వేసుకుని బ్రాందీ షాపుల మీదకి రైడ్కి వెళ్ళాడు. అసలు ఈయనెవరు? ఈయనకున్న హక్కు ఏంటి? ఈయనకున్న అధికారం ఏంటి? ఏ అధికార హోదాలో నువ్వు బ్రాందీ షాపుల మీదకి వెళ్ళావు? నీ ఇంటి మీద కూడా రావచ్చా? అలాగే బ్రాందీ షాపులు అవి వ్యాపార సంస్థలు, అవి దాని మీద నీకు ఏదన్నా అనుమానాలు అభిప్రాయాలు ఉంటే సంబంధిత అధికారుల ద్వారా నీకున్న ఆలోచనని అమలుపరిచే ప్రయత్నం చేయాల. నీకు నువ్వుగా గూండాల్ని, రౌడీల్ని, లేకపోతే నీ పార్టీ నాయకుల్ని ఎమ్మటేసుకుని షాపుల మీదకి వెళ్ళి దాడి చేయటం ఏంటి? షాపుల్లో పనిచేసే వాళ్ళని బెదిరించటం ఏంటి? బెల్ట్ షాపులంట, ఏదో ఇష్టరాజ్యంగా చంద్రబాబు ఏర్రై పారిస్తున్నాడంట. అసలు నీకేమాత్రమైన సిగ్గు, నీతి, లజ్జ ఉన్నట్లయితే నేను ఒకటే నిన్ను ప్రశ్నిస్తా ఉన్నా అశోక్ బాబు, ఎన్నికలకు ముందు కూడా అనేక సందర్భాల్లో నిన్ను నీ నాగార్జున్ని ప్రశ్నించా. నీవు అధికారంలో ఉన్న రోజుల్లో ఏమీ చేయలేకపోయావు. మళ్ళీ ఇవాళ నేను మళ్ళా ప్రశ్నిస్తున్నా నిన్ను. ఈ మద్యం కుంభకోణంలో రోజుకొక ఐపీఎస్ అధికారి, ఐఏఎస్ అధికారి అరెస్ట్ అయ్యి లోపలికి పోతున్నారు. నీకు గుర్తులేదా? కనిపించట్లేదా? చెవులు లేవా? వినలేదా? ఇదేంటిది?
అమరావతి నిర్మాణ పునఃప్రారంభం సందర్భంగా 2వ తారీఖున వెలగపూడిలో బహిరంగ సభ జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ బహిరంగ సభ విజయాన్ని కాంక్షిస్తూ నియోజకవర్గ ప్రజలు అందరూ పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరుతూ బాపట్ల నియోజకవర్గంలో జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ ఆధ్వర్యంలో జనసేన పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు బాపట్ల పార్లమెంటు పరిశీలకులు మరియు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వడ్రానం మార్కండేయ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మరి Telugu Desam party, Janasena party, BJP పార్టీకి సంబంధించి కూటమి నాయకత్వంలో మరి రేపు 2వ తారీఖు, మే 2వ తారీఖున జరగబోయేటువంటి ప్రధానమంత్రి బహిరంగ సభకు సంబంధించి మరి బాపట్ల పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి ప్రధానమంత్రి గారి కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలించే కార్యక్రమంలో భాగంగా బాపట్ల రావడం జరిగింది. మరి నిన్న ఈ నియోజకవర్గానికి సంబంధించి రేపల్లి నియోజకవర్గం, చీరాల నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ రోజున బాపట్లలో మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మనందరికీ తెలిసిన విషయం, ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు మరి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి పెద్దల చేతిలో ఉన్న పరిస్థితి.
రాష్ట్ర విధ్వంసం జరిగే 5 సంవత్సరాల పాటు మనం అధోగతి పాలైన పరిస్థితిలో పూర్తి స్థాయిలో పార్టీ నిర్మాణాలు చేసుకుంటూ వచ్చి ప్రజల్లో తీసుకెళ్తూ ఒక కూటమికి నాయకత్వాన్ని వహించి బీజేపీని దగ్గర చేర్చుకుని తెలుగుదేశం పార్టీకి ఒక ఉత్తేజాన్ని ఇచ్చి మరి ఈ రాష్ట్రంలో ఒక కూటమి ఏర్పడడానికి ప్రధాన సూత్రధారి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మా జనసేన పార్టీ పూర్తి స్థాయిలో మరి గత ఎన్నికల్లో 21-21 సీట్లు సాధించి 100% మరి రేటింగ్లో ముందుకొచ్చిన సంగతి తెలిసిన విషయం. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మరి ప్రధాన మంత్రి మోడీ గారికి తెలియజెప్పే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని అమరావతి ఉంది అని తెలియజెప్పే ఉద్దేశంతో మరి గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా మళ్లించి పూర్తి స్థాయిలో అడవిగా తయారు చేసినటువంటి పరిస్థితిని మరలా వాటిని తొలగించి మరి మంచి కట్టడాల నిర్మాణం స్టార్ట్ చేసే పరిస్థితి వచ్చింది.
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం సోమవారం నియోజకవర్గ సమన్వయకర్త పార్టీ అధికార ప్రతినిధి వరికూటి అశోక్ బాబుకి వచ్చిన ఫిర్యాదు మేరకు భట్టిప్రోలు బ్రాంది షాప్ కు వచ్చి టైము, రేట్లు తదితర విషయాలు కనుక్కొని చుట్టుప్రక్కల పరిశీలించి వెళ్లిన పిదప మంగళవారం తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ తీరుని ఖండిస్తూ బుధవారం భట్టిప్రోలు మండల ఎంపీపీ దావూరి వెంకట లలిత కుమారి, నాగ మల్లేశ్వరరావు, నియోజకవర్గ అధికార ప్రతినిధి సిరాజుద్దీన్, మండల పార్టీ అధ్యక్షులు పడమటి శ్రీనివాసరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు కుందేటి రమేష్ తీవ్రంగా ఖండిస్తూ అధికారం అనేటువంటిది శాశ్వతం కాదని, సాయిబాబా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాం సరికాదని అన్నారు. అలా మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండి మాట్లాడాలని సూచించారు.
అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి నేనేదో చేసాను అంటున్నారు. వాస్తవంగా నేను వెళ్ళింది HDFC మీటింగ్కి. మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు, నేను దానికి చైర్మన్. ఆ మీటింగ్ పరంగా నన్ను వాళ్ళు ఆహ్వానిస్తే వెళ్ళాను. అక్కడ డాక్టర్ అమ్మగారిని అసలు నేనైతే చూడలేదు. డాక్టర్ అమ్మగారు ఎక్కడుందో నేను అక్కడ ఎవరూ రెస్పాండ్ కాలేదని బయటికి వస్తుంటే అప్పుడు డాక్టర్ అమ్మగారు వచ్చారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. నేను ఆమెని ఎంక్వైరీ చేయటానికి వెళ్ళేనా, నేను మీటింగ్కి వెళ్ళేనా అనేది మీరు ఒకసారి ఆ విషయాన్ని పరిశీలించి తెలుసుకోండి. అదేవిధంగా నేను ఒక అటెండర్ని మార్చలేనని చెప్తున్నారు, నాకు పార్టీ లేదని. నేను ఎట్లా డాక్టర్ మనం మారుస్తానండి? నా వల్ల ఏమవుతుంది? మీరే చెప్తున్నారు. అటువంటప్పుడు ఒక ఎస్సీ లేడీనని మీరు ఆ విధంగా చిన్న చూపు చూసి విమర్శించబాకండి. తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏం జరుగుతుందని, నేను ఎందుకు వెళ్ళానా అనేది. ఆ డాక్టర్ ఎప్పుడు వచ్చిందో ఏంటో అనేది తెలియదు నాకు. అక్కడ తెలిసిన సమాచారం పాత ఆమె లీవ్లో ఉంది కాబట్టి కొత్త ఆమెను వేసారు. వాస్తవంగా వచ్చి ఆమె నన్ను కలవాలి, అసలు అది కూడా ఆమె చేయలేదు. అయినా నేనేం పట్టించుకోలేదు. ఇది మీరు రెండోసారి నా మీద ఈ విధంగా జల్లటం అది మానుకోండి. ఎస్సీలనే చిన్న చూపును తీసేయండి. ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మనం బ్రతికేటప్పుడు ఒక వ్యక్తిని క్వశ్చన్ చేసే అధికారం ప్రతి పౌరుడు, భారతదేశంలో పుట్టిన ప్రతి వాడికి ఉంటది.
ఎక్సైజ్ సిఐఓ, ఎక్సైజ్ ఎస్ఐఓ, ఎక్సైజ్ డిఎస్పీనే వెళ్తారు రైడింగ్కి.
పరిశీలించడానికి వెళ్ళాడు. ఆయన ఏదో చూశాడు, ఎంతకు అమ్ముతున్నారని చెప్పేసి అడిగాడు, ఎన్ని గంటల వరకు అని అడిగాడు, వెళ్ళిపోయాడు. దానికి రౌడీల్ని గోండాల్ని తీసుకెళ్ళాడని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. రౌడీలను ఎవరన్నా అంటారు తెలుసా? ఎవరైతే 10 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారి రెక్కల కష్టం మీద గవర్నమెంట్లో అధికారాన్ని అనుభవించినటువంటి వ్యక్తి ఆ రాజశేఖర రెడ్డి గారి బొమ్మని
వచ్చేసి మేము 6,000 కోట్లే అని చెప్పావు. నీకు నేను లెక్కలు చెప్తా, కావాలంటే చెక్ చేసుకో. నీ కేంద్ర పార్టీ కార్యాలయానికి వెళ్ళి చెక్ చేసుకో. నేను చెప్పింది ఏమైనా కాపీ కావాలంటే నీకు అందిస్తా. అబద్ధాలైతే అబద్ధాలు చెప్పే పార్టీ కాదు ఇది, వాస్తవాలు చెప్పే పార్టీ. తప్పుడు రాతలు రాసే పత్రికలు తీసుకొచ్చి ఆ పత్రికల్లో ఉన్న వాస్తవాలను భావించి ప్రజల్ని మభ్యపెట్టే పనిలో ఉంటారు మీరు. నేర్చుకోండి, ఇప్పుడన్నా మారండి. అధికారం వచ్చింది కదా అని చెప్పేసి అధికారం అనేది శాశ్వతం కాదు. టీడీపీ పార్టీ గతంలో ఎట్లా చేసింది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎట్లా చేసింది? వైఎస్ఆర్సీపీ పార్టీ 19లో వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం 17,473 కోట్లు ఆదాయం తీసుకొచ్చింది, రెవెన్యూ. ఏది? మద్యం మీద.
రిపోర్ట్స్ అశోక్ బాబు గారికి ప్రతిపక్ష నేతగా ఆయనకి ఒక రిపోర్ట్ రావడంతో ఆ షాపుల్ని పరిశీలించడానికి అని చెప్పి ఆయన వస్తున్నటువంటి తెలుసుకున్న సమాచారం తెలుసుకున్న కొంతమంది కార్యకర్తలు అందుబాటులో ఒక 15-20 మందితో ఆయన వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ పరిశీలిస్తున్నటువంటి క్రమంలో దాన్ని పట్టుకుని అయ్యో పదాలు వాడుతూ ఉన్నాడు సాయిబాబా గారు. రైడింగ్ చేస్తున్నారు. అసలు ఆ పదానికి అర్థం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఆయన లోగడ ఒక ఏదో టైపిస్ట్ టీచర్గా కూడా చేశారు. ఆయన గమనించుకోవాలా, రైడింగ్ చేసేది అధికారులు. అయితే గత ఎలక్షన్లో జరిగిన 2019 ఎలక్షన్స్లో, 2024 ఎలక్షన్స్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ.
గ్రామీణ ప్రాంతాల్లో చేతి వృత్తులు నిరుపేదల కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ఎంతో దోహదపడతాయని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు ఉత్తర దళితవాడలోని కమ్యూనిటీ భవనంలో గ్రామానికి చెందిన కీర్తిశేషులు గడ్డిపాటి ఆదిశేష రత్నం జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రభాకర్ రావు కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో కుట్టు శిక్షణ కేంద్రం బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రామంలో ప్రభాకర్ రావు తల్లిని స్మరించుకుని నిరుపేదలకు ఈ నెల 15వ తేదీ నుంచి నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని గుర్తు చేశారు.
రెండు మాటలు చెప్పాలి. ఏది నాకేయకూడదు, నేను మా చెల్లెలకి వేయాలి కానీ అయిపోయి నాకు ఎట్టడం చాలా.
చెప్పండి. క్లాస్ కొట్టండి.
ఇప్పుడు
ఏమో 10 to 12:30 వరకు చేద్దాం. 1 అవర్ 1 అవర్ మొదలైద్దమ్మా. 10 నుంచి మొదలవుతుంది. 2 బ్యాచ్లు చేస్తాం 12:30 వరకు. ఒక్క గంట ఒక బ్యాచ్కి, ఒక గంట ఒక బ్యాచ్కి. ఇంకా మెంబర్స్ పెరిగితే ఇంకో టీచర్ని పెడదాం ఆఫ్టర్నూన్ సెక్షన్ కూడా చూసుకొని, మధ్యాహ్నం పూట కూడా. రేపు పొద్దున్నే 10 కల్లా అందరు ఇక్కడికి వచ్చేసేయండి, తొందరగా ఇంట్లో పని చేసుకొని. కాటన్ క్లాత్ ఒకటి, స్కేల్ ఒకటి, పేపర్, న్యూస్ పేపర్స్ ఇవి తెచ్చుకోండి నేర్చుకోవడానికి, చాక్ పీసులు కూడా. ఓకే,
అంటే
స్కేల్ ఒకటి, స్కెచ్ పెన్ అయినా పర్వాలేదు, స్కెచ్ పెన్ను, కత్తిరి ఒకటి తీసుకొని రండి. కొంచెం కాటన్ మాత్రం గంజి చేసుకొని రండి.
చీరనే గంజాన్ని పెట్టండి.
శాల్వాదాలు.
అయ్యా,
చెప్పండి.
ఈరోజు గడ్డిపాటి ఆది శేషారత్నం గారి పేరు మీద మన ప్రభాకర్ గారు మరి ఇక్కడ కుట్టు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేశాడు. చాలా సంతోషం. మరి ఇక్కడ అందరూ కూడా నిరుపేదలు ఉంటారని ఎవరు ఎన్ని మాటలు చెప్పినా గత వారం నుండి ఇక్కడ పేదలు ఉంటారన్న ఉద్దేశంలో మరి సుమారు 16-17 రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం పెట్టి మరి ఇక్కడే జగజీవనరావు గారి పార్కులో పెట్టడం, ఆ తదుపరి మీ అందరి కోరిక మేరకు ఇక్కడ కుట్టు శిక్షణా కేంద్రం కూడా ఏర్పాటు చేయటం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి మా సోదరి మరియమ్మ కూడా మరి పూర్తిగా ప్రోత్సహించింది, చాలా సంతోషం. మరియమ్మ కోరిక కూడా అదే, వాళ్ళ పిల్లల్లాగా మరి ఇక్కడ ఉన్న పిల్లలు కూడా మంచి భవిష్యత్తులో ఉండాలని ఇందాక నాకు ఫోన్ చేసి అన్నయ్య నువ్వు రావాలి అని అడిగింది. మరి ఆమె కూడా కష్టజీవి, మరి కష్టపడి బాగా మరి పిల్లల్ని చదివించింది. అట్లాగే మీరు కూడా కష్టపడి వాళ్ళ పిల్లల్లాగా చదువుకుంటే భవిష్యత్తులో బాగుంటారు. మీరు అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంలోనే మన గడ్డిపాటి ప్రభాకర్ గారు వాళ్ళ నాన్నగారు ఉపాధ్యాయులు, మరి అయినా ఆయన నేనేంది అన్ని ఒకేసారి బిగిన్ చేస్తామంటే అన్నయ్య ఉన్న వరకు చేసేసేద్దామని ఆలోచనతో మరి తొందరగా ఏదో ఒకటి సహాయం చేయాలనే ఆలోచనతో మరి ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రత్యేకంగా వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మీరు కూడా చక్కగా మరి ట్రైనింగ్ టీచర్ గారు ఉన్నారు, టీచర్ గారి దగ్గర ట్రైనింగ్ అవ్వండి, వెసులుబాటును బట్టి అవకాశాన్ని బట్టి.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లిలో పోలేరమ్మ తల్లి దేవాలయం పునఃప్రతిష్టలో భాగంగా నేటి నుంచి మే 4వ తారీఖు వరకు పోలేరమ్మ, పోతురాజు, జయదుర్గ విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రతిష్టలో భాగంగా ఈ రోజు మధ్యాహ్నం హోమానికి తవ్వుతున్న క్రమంలో 3 అడుగుల కింద సుమారు 300 గ్రాముల గల శ్రీదేవి వెంకటేశ్వర స్వామి పంచలోహ విగ్రహాలు లభ్యమయ్యాయని దేవాలయ కమిటీ సభ్యులు తంగెల శ్రీనివాసరావు తెలిపారు.
లారీ లారీ చెప్తామండి, ప్యాకెట్లు తెస్తాం సంఘం. అడుగు అమ్మాయి, ట్రా ట్రా. ఏం నాకు ఒక మనిషి మాట ఇస్తే మనసారా చచ్చినా పర్వాలా,
ఒకటి 4 అంగుళాలు, ఒకటి 9. అయ్యగారు స్పీచ్ ఇస్తలా తీసుకున్నాను.
నువ్వు
వస్తున్నా. ఒకటి 4 అంగుళాలు, ఒకటి 9.
సరే సౌండ్ ఇక్కడ వీడియో తీస్తాను.
జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. ఇక్కడ మన మాదినపాడు గ్రామం వెళ్ళు దారిలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి మన పోలేరమ్మ తల్లి దేవస్థానంలో రేపు మే 4వ తారీఖున శిఖర ప్రతిష్ఠ మరియు విగ్రహ ప్రతిష్ఠ జరగబోతున్న విషయం మన దాచేపల్లి గ్రామ పుర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ విశేషం ఏమిటయ్యా అంటే దేవాలయ నిర్మాణానికి అలాగనే విగ్రహ ప్రతిష్టకి పూర్వరంగంగా జరిగేటువంటి ఈ హోమశాల పనుల్లో మండపారాధన అలాగనే హోమశాల కట్టడం నిర్మాణం జరుగుతుందన్నమాట. ఇవాళ ఈ హోమం గుండం కోసం కూడా మట్టిని వెలికి పైకి తీస్తూ ఉంటే గుండం నిర్మాణం కోసం మనకి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు భూమి నుండి పైకి వచ్చారన్నమాట. ఇది విధి విరచితమా యాదృచ్ఛికమా అనుకోవడానికి లేదు, భగవంతుడే ఆయన కార్యక్రమాన్ని ముందుండి జరిపించుకుంటాడు అనడానికి ఇదే నిదర్శనం అనమాట. వెంకటేశ్వర స్వామి అమ్మవారితో కలిసి మనకి ఈ భూమిలో దొరకటం ఎంత గొప్ప శుభసూచకం అంటే రాబో రోజుల్లో దాచేపల్లి గ్రామంలో ఈ యొక్క ప్రతిష్ట ఎంతో కీలకం కాబోతా ఉంది. ఎక్కడ పూర్వం రోజుల్లో ఎక్కడ వర్షాలు పడ్డం కానీ ఇలా విగ్రహాలు భూమిలోంచి బయటికి రావడం కానీ పూర్వం రోజుల్లోనే జరిగేవి, ఇటు కలియుగంలో జరగవన్నమాట. అయినా ఎంతో గొప్ప సంకల్పం ఉంటే గానీ ఈ అమ్మవారి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం.
4వ తారీఖు ఉదయం 7:08 పోలేరమ్మ తల్లి, జయదుర్గాదేవి అమ్మవారు, పోతురాజు స్వామి ముగ్గురు ప్రతిష్ట కార్యక్రమం జరుగును. 30వ తారీఖు, 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు 4 రోజులు కూడా మండపారాధన హోమాలు జరుగును. దానిలో భాగంగా ఈరోజు హోమగుండం తీస్తూ ఉంటే సాక్షాత్తు మనకి చాలామంది ఏంటంటే బయట నుంచి తెచ్చారు మట్టి, లేకపోతే పాత మట్టే అని సమస్యల లాగానే విమర్శల్లాగానే ప్రజలు మాట్లాడుతూ ఉంటారు. అది బయట మట్టే, లేకపోతే ఇంకొకళ్ళ ఇంట్లో మట్టే, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మట్టే, అది దైవాన్ని తెలుసు, పంచభూతాలు తెలుసు, మనకెవరు తెలియదు కదా. ఏది ఏమైనప్పటికీ కూడా మనం హోమం తీస్తూ ఉంటే ఒక 3 అడుగుల్లో తీస్తూ ఉంటే ఆ 3 అడుగుల్లో శ్రీదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి దొరకడం అంటే మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
4 కోట్ల ఆంధ్ర ప్రజల్ని మోసం చేసి సూపర్ 6 పథకాలను అందించలేకపోవటం చంద్రబాబు 420 కాదా అని నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. అవినీతి గురించి అరవింద బాబు మాట్లాడటం విడ్డూరంగా ఉందని చెప్పారు. విమర్శలు చేయటం రాజకీయంలో కొత్త కాదని, చేసేటప్పుడు ఆలోచించి చేయాలని హితవు పలికారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. నేను బుచ్చి పాపనపాలెంలో చంద్రబాబుని తిట్టిన మాట వాస్తవమే. మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ రోజు మా మీద కేసులు పెట్టొచ్చు. జగన్మోహన్ రెడ్డిని సైకో అని టీడీపీ నేతలు చాలా మంది అనలేదా? దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చేసిన ఆరోపణలు నిరూపించాలని ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబుకి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు.
గత 2 రోజుల నుంచి నర్సరావుపేట నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు, దీని గురించి ఈరోజు మాట్లాడాలని కోరుకుంటూ, ముఖ్యంగా రాజకీయాల్లో సర్వసాధారణంగా విమర్శలు చేస్తుంటాం, ప్రతి విమర్శలు ఉంటాయి. అదే ప్రతిపక్ష పార్టీల మధ్య, రాజకీయ పార్టీల మధ్య అనేక సార్లు జరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని వ్యక్తిగతంగా మీ నోరు కత్తిరిస్తా, మీ నోరు నాలుక కోచేస్తా, రోడ్డు మీద తిరగనీయం అంటే ఇలాంటి అప్రజాస్వామిక మాటలు, వ్యక్తిగత విమర్శలు. బుచ్చిపాపనపాలెం గ్రామం మా సొంత గ్రామం, మేము మా సొంత బిడ్డలాగా చూసుకున్నాం. మేము ఎందుకు ఈరోజు మేము బుచ్చిపాపనపాలెం గురించి మాట్లాడుతున్నామంటే, ఇప్పటికీ నా హాస్పిటల్లో 24 సంవత్సరాల నుంచి మా ఊరు నుంచి ఏ వ్యక్తి వచ్చినా ఓపీ ఉచితంగా చూస్తాం. మా ఊరు జన్మభూమి అనే మా కృతజ్ఞత ఉంది.
ఎన్నో కార్యక్రమాలు చేసి సుమారు 12 కోట్లు పెట్టి అభివృద్ధి చేశాం మా 5 సంవత్సరాల ఆయనలో. మా గ్రామంలో కూడా మా సర్పంచ్ ఉంటే ఆ సర్పంచ్ కూడా పనులు పక్కన పెట్టి ఎవరో అనామకుని తీసుకొచ్చి అతను సర్పంచ్ పనులు చేయాలంట. కాలువలు క్లీన్ చేయటం, లైట్లు వేయరు, కాలువలు క్లీన్ చేయరు, అక్కడ మంచినీళ్ళు ఎవరు, ఇవన్నీ చేస్తుంటే దాని మీద నేను మాట్లాడాను మా గ్రామం గురించి. నిన్న మాకు తిరునాళ్ళ పర్మిషన్ కావాలంటే 20 సార్లు వాళ్ళు పోలీస్ స్టేషన్ తిరగాల్సి వచ్చింది. అలాంటి మాట్లాడే కార్యక్రమం చేస్తే అరవింద్ గారు చాలా మాట్లాడాలి. కానీ నేను అలా ఆ రోజు ఎందుకు మాట్లాడానో, మేము విమర్శలు చేసిన చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇవ్వలేదు, ప్రజలను మోసం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడాము. దానికి నాలుగు చీరేస్తాము, ఇలాంటి ఇదే ముష్టి యుద్ధం కాదు, లేకపోతే కుస్తీ పోటీలు కాదు. నువ్వు రా నేను వస్తాను, ఇది రాజకీయం. ఇది రాజకీయంలో రాజకీయ విమర్శలు చేస్తారు, ప్రతి విమర్శలు ఉంటాయి. దాన్ని సాధారణంగా తీసుకొని మనం విమర్శలు చేయగలిగితే ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటాం, కొనసాగుతాం. అంతేగాని నువ్వు ఒక్కడే వస్తావా, నేను ఒక్కడే వస్తాను, ఏదైనా కుస్తీ యుద్ధమా మల్ల యుద్ధమా, రోడ్డు మీద యుద్ధం చేసుకోవడానికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.